ఇప్పుడు మీరు చూస్తున్న శారీ కంచి మీనాకారి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. డిఫరెంట్ పింక్ it is, చాలా బాగుంది. బేస్ అంతా పింక్, మళ్ళీ జరీ విత్ ప్యారెట్ గ్రీన్ వచ్చింది కాంబినేషన్. వీవింగ్లో మీరు చూస్తే ఓవరాల్గా ఫ్లోరల్స్, చిన్న చిన్న ప్యారెట్స్, లీఫ్ బుటీస్, మొత్తం ఓవరాల్గా ఒకటే బేస్ మీద ఉండేసరికి చాలా ఎలివేట్ అవుతుంది సారీ, గ్రాండియర్ లుక్ వస్తుంది. బార్డర్ చూడండి, సపరేట్ లైన్ తీసుకుని డిఫరెంట్ స్టైల్ ఆఫ్ వీవింగ్ ఇచ్చారు ఇక్కడ అంతా. బార్డర్కి అండ్ బాడీకి మ్యాచ్ అవ్వకుండా ఇచ్చారు. This is the beautiful pallu. So meenakari weaving మీరు లోపల ఎలా వస్తుందో చూపిస్తున్నాను. ఇంత నీట్ ఫినిషింగ్ వస్తుందండి ఇలాంటి మంచి ప్రీమియం శారీస్కి. అన్నీ ఇంటర్లాక్ చేసి ఉంటాయి. ఇది బ్లౌజ్. ఓవరాల్గా ఒకటే స్టైల్ ఉంది. అంటే స్టైల్స్ ఏముంటే కొంచెం మనం హైట్గా కనిపిస్తూ ఉంటాం. ఎక్కువ మంది ఇలాంటివి ప్రిఫర్ చేస్తారు హైట్గా కనిపించడానికి. నెక్స్ట్ ఇంకొక స్టైల్ ఆఫ్ శారీ చూపిస్తాను. కంచిలో త్రీ స్టైల్స్ చూసాము, పైతని చూసాము, గద్వాలు చూద్దామా? చూసేద్దాం.